VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
అటువంటి కమ్మ మహాజన సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు మా కమ్మ మహాజన సంఘం అధ్యక్షుడైనటువంటి కొల్లు రఘు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
రఘు గారు, ప్రధాన కార్యదర్శి రాము గారు, వేదికలు అలంకరించిన పెద్దలు, మహాజన సంఘ సభ్యులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చెరుకూరు తోటలో మరి రేపు 16వ తారీఖు వనభోజనాల సందర్భంగా మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటిది అందరినీ పిలిచి వాళ్ళ సలహా సహకారాలు తీసుకుంటాం కోసం మరి ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది ఏంటంటే భవిష్యత్తులో కూడా మరి ఏమాత్రం ఇబ్బంది రాకుండా అందరూ కూడా మంచిగా భోజనం చేసిపోయే పద్ధతుల్లో క్రమశిక్షణగా అందరం కూడా సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దేని దానికి కూడా మరి లోగడ కమిటీలు వేశారు. పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు రేపు వేసిపోయే కమిటీలలో కూడా ఎవరు అనేది కాకుండా అందరిని వేసి లోగడ ఉన్న వాళ్ళ లిస్ట్ ఏదైనా ఉంటే మేనేజ్మెంట్ చేసిన వాళ్ళది దేని దానికి భోజనాల కాడ కానీ పార్కింగ్ కానీ ఇంకెక్కడైనా సరే ఉన్న వాటి చోట లిస్ట్ ఉంటే వాళ్ళను కూడా పిలిచి సంప్రదించి వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చి అందరం కూడా ఈ యొక్క వనభోజనాలకు మరి సహకరించి దీన్ని బాగా మరి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఏమాత్రం ఇది కాకుండా చేయాల్సిన బాధ్యతలు మన అందరి మీద ఉన్నది. ఎవరు అధ్యక్ష కార్యదర్శులని కాకుండా కూడా అందరం మరి దీనికి సహకరిస్తే వారిద్దరూ వాళ్ళ ఉన్న కమిటీ కూడా కాకుండా మరి ఆ కమిటీ కంటే ఎక్కువ మందిని తీసుకొని మరి సలహాలు సహకారాలు తీసుకొని ఆ లీస్టు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు అధ్యక్ష కార్యదర్శులు కూడా ఆ లీస్టును ప్రిపేర్ చేసి భవిష్యత్తులో కూడా ఆ పుస్తకాన్ని పోకుండా మున్ముందు కూడా అది మనకి ఉండేటట్టుగా ఎవరున్నారు లోగడ ఏంటి ఏ కమిటీలో ఎవరున్నారు కూడా మనకు అర్థమైంది. ఒక బుక్ పెట్టి ఈసారి ఇదివరకు ఉన్నదో లేదో నాకు తెలియదు, ఈసారి బుక్ పెట్టి ఎక్కడెక్కడ ఎవరిని చేశాం, ఎక్కడెక్కడ ఏ సెక్షన్లో ఎవరిని పెట్టాం అనేది ఉంటే భవిష్యత్తులో కూడా ఈజీగా మనకు అర్థమైంది. లేకపోయినా ఇంకో కొంతమందిని అప్పుడు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి అధ్యక్ష కార్యదర్శుల వారికి మన వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. మనందరం కూడా బాగా సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఇక్కడ పెట్టారు. మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారిని కూడా చాలా మందిని పిలిచారు. చాలా సంతోషం. ఇది భవిష్యత్తులో మరి కనివిని రీతిలో కూడా కమ్మ మహాజన సంఘం మరి చాలా గ్రాండ్గా చేశారు. మరి వనమహోత్సవం అనేటువంటిది, చెట్ల కింద భోజనం అనేటువంటిది మరి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది అదే. కాబట్టి మనం దాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇప్పుడు వస్తుంది ఆనవాయితీ, ఇప్పుడు కూడా చేశాం. మరి అందరం కూడా దీన్ని సహకరించి భవిష్యత్తులో మరి దీన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఎన్నో సంవత్సరాల నుంచి వనభోజనాల కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రతి దాంట్లోనూ పాల్గొంటున్నా. ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పుడు సంవత్సరం సంవత్సరానికి అనుభవాలు పెంచుకుంటూ ముందుకు వెళుతూ ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. మునుముందు కూడా అలాగే జరపడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మా కుటుంబ సభ్యులు, కమ్మ మా సంఘం సభ్యులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరితో పరిచయాలు కూడా ఏర్పడటానికి ఇది ఒక ఈ గ్యాదరింగ్ బాగా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అలాగే మనలో రకరకాల ఇబ్బందులు ఉన్నవాళ్ళు కానీ, రకరకాల సహాయం చేసే పరిస్థితులు ఉన్నవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు అందరం ఒకరికొకరం సహకరించుకుంటూ, ఇబ్బందులు ఉన్నవారికి సహకరిస్తూ, వారికి ఉన్నటువంటి మేధస్సుని పిల్లల కోసం వెచ్చించడానికి ప్రయత్నాలు చేస్తారని మనం కమ్మ సంఘం హాస్టల్ని కూడా నడుపుతున్నాం కనుక దానిలో కూడా మన వాళ్ళందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్ళాలని, అలాగే మా చిన్నప్పటి నుంచి మా పెద్దలు చెప్పారు, అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చెప్పారు, రకరకాల కుల మతాలతో సంబంధం లేకుండా హాస్టల్లో చదువుకున్నాం, మేము పైకి వచ్చామని చెప్పేసి ఈరోజు ప్రముఖ నాయకులు కూడా ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా. అంటే మొదటి నుంచి అన్ని రకాల కులాలను కూడా కలుపుకుంటూ వెళ్ళేటువంటి స్వభావం కలిగినటువంటి కమ్మ సంఘం ఇప్పుడు నడుపుతున్నటువంటి మహిళల కోసం జరుపుతున్నటువంటి హాస్టల్ కూడా అలాగే నడుపుకుంటూ వస్తున్నాం కనుక మునుముందు కూడా అలాగే నడపాలని చెప్పేసి కమిటీ సభ్యులందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేపు ఆదివారం నాడు జరగబోయే కమ్మ సంఘం వనభోజనాల కార్యక్రమాన్ని సంబంధించి ఈ రోజున ఇక్కడ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం అయింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమ్మ సోదర సోదరీమణులకి, అలాగే ప్రత్యేకంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా సోదర సోదరీమణులకి నా కమ్మ సంఘం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ముఖ్యంగా మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, మీడియా మిత్రుల ద్వారా కేవలం 3 రోజుల సమయమే ఉన్నది. మేము ఎంత చేసినా కానీ చాలా మేజర్గా ఖమ్మం జిల్లాలో కానీ, ముఖ్యంగా ఏంటంటే ఖమ్మం జిల్లా మనకి ప్రతి సంవత్సరం వచ్చేటోళ్ళు ఖమ్మం జిల్లా నుంచే కాకుండా కృష్ణా జిల్లా పక్కనే ఉన్న కృష్ణా జిల్లా ఈ బార్డర్స్ మండలాల నుంచి కూడా చాలామంది కమ్మ సోదరులు ఇక్కడికి అటెండ్ అవుతూ ఉంటారు. వారందరికీ సమాచారం తెలియాలి కంపల్సరీ, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది. లోకల్లో ఉన్న వాళ్ళకి ఈ ఫ్లెక్సీలు మిగతా కార్యక్రమాలు కొన్నిటి ద్వారా తెలుస్తుంది, కొన్ని తెలవకుండా మిస్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందువల్ల మిమ్మల్ని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, దయచేసి కొంచెం మీరు సహకరించి ప్రత్యేకంగా ఒక ఐటెంగా దీన్ని ప్రత్యేకంగా రాసినట్టయితే ప్రతి ఒక్కరికి చేరువ అవుతుంది, మీ ద్వారా చేరువ అవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ మీరు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే అది ఎంత సక్సెస్ అయితే అందులో మా కమ్మ సంఘం కమిటీ వారి పాత్ర ఎంత ఉంటుందో అంతకంటే కూడా మీ పాత్ర ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నాను. అది సక్సెస్ అయిందంటే జనాలు గ్యాదర్ అయ్యారంటే అది కేవలం మీడియా ద్వారానే ఏ విషయమన్నా చేరాలి అంటే, ముఖ్యంగా ఇవాళ ఒక సంస్థకి పబ్లిక్కి అనుసంధానకర్తగా మీ పాత్ర చాలా అమోఘమైంది. అందువల్ల మిమ్మల్ని ప్రత్యేకంగా దీని గురించి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. ఈ చుట్టుపక్కల జిల్లాల ఉన్న ఈ సోదరులందరికీ, అంటే కృష్ణా జిల్లాది కూడా అది కొంచెం కవర్ అయితే బాగుంటుంది. అది ఎలాగనేది నేను ఒకసారి మాట్లాడతాను. అలాగే కొంతమంది మనోళ్ళు ఉన్నారు, మురారి గారు మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ సంబంధాలు ఏదైనా ఉంటే వాళ్ళతో ఆ మీడియా ఆ బార్డర్ మండలాలు పక్క మండలాల్లో మన కృష్ణా జిల్లా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడి కనీసం ఈ జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ, నందిగాం కాన్స్టిట్యున్సీస్ ఆ పేపర్లలో కూడా కొద్దిగా కవర్ అయ్యేటట్టు ఉంటే మనకి ఎప్పుడు వస్తుంటారు. నాకు నందిగామ నుంచి వచ్చేటోళ్ళు కూడా చాలా మంది కనపడుతుంటారు ఇక్కడ. కేవలం వాళ్ళకు కూడా ఈ రోజున ఈ కార్యక్రమం ఉందనేది తెలియజేసి వాళ్ళకి మీడియా ద్వారా వచ్చినట్టయితే చాలా
ఏర్పాటు చేసుకోవటం అనేది ప్రతి సంవత్సరం ఒక సంవత్సరానికంటే ఒక సంవత్సరం ఇంకా అప్డేట్గా వృద్ధి చెందుకుంటే, అంటే మన జనాలు కానీ ఏర్పాట్లు కానీ ఇవన్నీ ఏర్పాట్లు కానీ అన్నిటిలో కూడా ఘనంగా చేస్తున్నాం. అంటే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఘనంగా ఏర్పాట్లు కూడా చేసి అందరి మనల్ని పొందుతామని.
Thank you, thank you sir. Chirumavalla గారు.
మన ఖమ్మం మహాజన సంఘం కమ్మ వన సమారాధన అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది అంటే అత్యధిక గ్యాదరింగ్తో నడిచే కార్యక్రమం.
నమస్కారం. ఈ వన సమారాధన అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. మేమే మా కమిటీయే కాకుండా ఊర్లో పెద్దవారందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. అలాగే మీరు కూడా మీడియా మిత్రులందరూ ఎక్కువ మంది జనం హాజరయ్యేలాగా చేస్తారని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రత్యేక విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా యొక్క వనభోజన కార్యక్రమాన్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకోవాలి. దానికి విశిష్టంగా మీరు ప్రయత్నం పనిచేస్తారని మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతి వాడల్లో కానీ గ్రామాల్లో కానీ పల్లెటూరు గ్రామం నుంచి కూడా వచ్చే వాళ్ళకి మీ ద్వారా మెసేజ్ పోవాలి. అదేవిధంగా ఈరోజు అన్నీ కూడా సక్రమంగా జరిగినాయని మేము అనుకుంటున్నాం. ఇంకా దాదాపు ఇప్పుడు ఒకసారి రెండుసార్లు రివ్యూ కూర్చొని రివ్యూ చేసుకున్నాం. అన్ని కార్యక్రమాలు కళా.